విదుర భగవానుడికి, విదుర దేవుడికి మైత్రేయ మహర్షి సృష్టి తత్వాన్ని వివరించారు. పరమాత్ముడైనటువంటి విరాట్ పురుషుడు తన విశ్వకర్తృత్వంలో భాగంగా కుటుంబానికి తండ్రి కర్తృత్వం తండ్రి ఎలాగో, కుటుంబ కర్తృత్వం తల్లి ఎలాగో పరమాత్మ విశ్వకర్తృత్వం చేస్తారు. ఇది సృష్టి మూలం. మొదటిలో సృష్టి ఏమీ లేదు, జగత్ ఏమీ లేదు, పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. కనిపించే ప్రకృతి అంతా పరమాత్మలో లీనమై ఉంది. అనంత కోటి ఈ విశ్వమంతా కూడా పరమాత్మలో లీనమై ఉంది. తన యోగ మాయ ఫలితంగా శ్రీమన్నారాయణుడు సృష్టిని ప్రారంభించారు, విశ్వకర్తృత్వం చేశారు. తన యోగ మాయ ద్వారా ఒక పురుష స్వరూపాన్ని బీజం రూపంలో ప్రపంచానికి, విశ్వానికి, సృష్టికి అందించారు. ఆ పరమాత్మ యొక్క మహత్వం వల్ల, విశ్వజ్ఞానం వల్ల అహంకారం ముందు పుట్టింది. అవి సాత్వికము, రాజసము, తామసమని మూడు విధాలు. సాత్విక అహంకారము సృష్టిలో ఉత్తమత్వాన్ని, రాజస అహంకారము సృష్టి క్రమాన్ని, తామస అహంకారము లయకారకత్వాన్ని తెలియచేస్తాయి. అర్థమైందా? ఇక విశ్వ సృష్టి అంతా విరాట్ పురుషుని యొక్క అవతరణతో ప్రారంభమైందని చెబుతూ రాజస అహంకారం అన్నాను కదా, సాత్విక రాజస. సాత్విక ఉత్తమత్వాన్ని చూపిస్తే రాజస అహంకారం వల్ల సృష్టి క్రమం ప్రారంభమైందండి. ముందు పంచభూతాలు ఉద్భవించాయి. ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి, పంచభూతాలు. ఈ శరీరం అంతా పంచభూతాత్మకం అని మరలా మీకు ఇంకా వివరంగా చెప్తాను. పంచభూతాలు అయిపోయాయి కదా. పంచ తన్మాత్రలు పంచభూతాల్ని ఆధారంగా చేసుకుని శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు ఆవిర్భవించాయి. వీటితో పాటు ఇరవై మూడు తత్వాలు కలిసి, ఇరవై మూడు తత్వాలు పంచభూతాలు పంచతన్మాత్రలతో కలిసినటువంటి ఇరవై మూడు తత్వాలు ప్రవేశించడం ద్వారా విరాట్ పురుషుని యొక్క అవతారము, సృష్టికర్త యొక్క అవతారము జరిగింది శ్రీమన్నారాయణ యొక్క యోగమాయ వల్ల. అందులో భాగమే శరీర భాగం దేవతా ప్రవేశం, శక్తి ప్రవేశం. నోరు అన్నిటికీ మూలం మనిషి జీవులకి, అగ్ని అధిదేవతగా, తాలువు రుచి వరుణుడు అధిదేవతగా, ముక్కు ఆస్వాదించే శక్తి అశ్విని దేవతలు అధిదేవతగా, కళ్ళు అనంతకోటి భూమండలాన్ని చూసే కళ్ళకు సూర్యుడు అధిదేవతగా, చర్మం వాయుదేవుడు అధిదేవతగా, రోమాలకు ఔషధ అధిదేవతగా, చెవులకు దిక్పాలకులు అధిదేవతగా, మలద్వారం ముఖ్యమైనది మలద్వారం, విసర్జన జరగకపోతే జీవనం జరగదు. మలద్వారానికి మిత్రుడు అనే ఒక అధిదేవత అధిదేవతను, చేతులకు ఇంద్రుణ్ణి, పాదాలకు విష్ణువు. ఇది చూడండి, ఇక్కడ ఇది మీకు చెప్తున్నాను నేను, చాలా మంది పాదాల నుంచి, విరాట్ పురుషుని యొక్క పాదాల నుంచి శూద్రులు వచ్చారు, మమ్మల్ని పాదాల దగ్గరే పెడతారా అనుకునే వాళ్ళందరికీ కళ్ళు తెరిపించేటి గొప్ప విశ్వసత్యం. పాదాలకు అధిదేవత విష్ణుదేవుడు అని మనకి భాగవతంలోని మనకి తృతీయ స్కంధం చెబుతుందండి. ఎంత జ్ఞానం నిజంగా. మనం అజ్ఞానంతో ఆహా ముఖం నుంచి బ్రాహ్మణులు పుడతారా, బాహువుల నుంచి క్షత్రియులు పుడతారా, మేం మాత్రం శూద్రులు పాదాల నుంచి పుడతామా? పాదాలు మనిషి జీవనానికి మూలాలు, చలనము, ఆ దానికి అధిదేవత సాక్షాత్తు విష్ణువు. బుద్ధికి జ్ఞాన బ్రహ్మ. ఇలా ఆయా అవయవాలు పుట్టించి హృదయానికి చంద్రుడు చక్కగా చక్క మంచి హృదయం కలిగి ఉండాలా. మనోవృత్తులు అన్నిటికీ మూలం చంద్రుడు అధిదేవత. అహంకారం రుద్రుడు, మనిషిలో ఉండే స్వభావ బలాలు, రకరకాల స్వభావాలు, దురాత్మకత్వం, ఉత్తమత్వం, నీచత్వం, లోభత్వం, రకరకాలు ఉన్నాయి కదా. వీటన్నిటికీ స్వభావాలకి రుద్రుడు అధిదేవతగా. చిత్తం, చిత్తం ముఖ్యమైనది మనసు, బ్రహ్మదేవుడు అధిదేవతగా విరాట్ పురుషుని యొక్క అధిదేవత నిర్ధారణ జరిగింది సృష్టిలో భాగంగా. ఇక విరాట్ పురుషుని యొక్క అవయవాల నుంచి లోకాలు ఎలాగొచ్చాయో చెప్తాను, జాగ్రత్తగా వినండి. శిరస్సు స్వర్గమే, స్వర్గమే. నాభి ఆకాశం, పాదాలు భూమి, అలా జరిగింది అవయవాల నుంచి ఏర్పాటు. ఇక త్రిగుణతత్వం, త్రిగుణతత్వం చాలా ముఖ్యమని చెప్పాను. సత్వగుణము అంటే దేవతతత్వం. చెప్పిన మాటలు ఓహో మన పూర్వీకులు చెప్పారు, తాతలు చెప్పారు, మన దేవుళ్ళు చెప్పారు, మన ఇతిహాసాలు చెప్పారు, విందాము అనుకున్నావా నీలో సత్వగుణం ఉన్నట్లు లెక్క. సరే ఇన్నాళ్ళు తెలియలేదు, ఇకనైనా తెలుసుకుందాం అనుకోవడం రజోగుణం, మానవతత్వం. ఇంకా నాకు ఇదంతా అనవసరం, ఇతిహాసాలు లేవు, ఇవన్నీ కూడా లేవు, కట్టుకథలు కల్పితాలు, వాళ్ళు చెప్పడం ఏంటి వీళ్ళు చెప్పడం ఏంటి అనుకునేటువంటి తత్వం పైశాచి గుణము, తమో గుణము. ఇందాక చెప్పానా, ఈ తమో గుణ ప్రధానులు తెల్లవారుజామున లేవరండి, ఎంత టైం అయినా అలా నిద్రపోతారు. ఏదో అనారోగ్యం చేస్తే ఆపత్కాలంలో అలా నిద్రించాలి తప్ప అలా మనం ఉండకూడదు. ఇందాక మీకు చెప్పాను, ఆహారం వండేటప్పుడు రాత్రి విసర్జన క్రియలతో క్రిములతో కూడుకున్నటువంటి దుస్తులతో మహిళలు వంట చేయకూడదు. ఆ రాత్రిపూట అంతా కూడా ఆ విసర్జక శక్తి ఒక విషంగా మారి ఆ కుటుంబాన్ని సర్వం దహించి వేస్తుంది. భీష్మాచార్యుడు చెప్పిన ఆహారము వండే విధానము, వడ్డించే విధానము, పరిచర్యలు చేసే విధానం తెలుసుకోమని మనకి భగవద్గీత, భాగవతం, భారతం అదే చెప్తుంది. కాబట్టి రాత్రిపూటంతా మలినాలతో కూడుకున్నటువంటి ఆ విసర్జక స్రావాలతో కూడినటువంటి ఆ నైటీలతో వంట వండకూడదు అనేది ఒక సూచన. గ్రహించే వారికి గ్రహించేటంత చక్కగా చెప్పారు సార్ అంటే సత్వగుణం.
నిజమే, ఇన్నాళ్ళు మనం వినలేదే, ఇకనైనా ఆచరిద్దాం. రజోగుణం మనుషులకు ఉండేది, మీరు చెప్పేది నేను వినడం తమో గుణం, పైశాచిక గుణం. ఈ గుణాలని పుట్టించారు. తమో గుణం పైశాచిక గుణం అన్నమాట. ఈ తమో గుణం విడిచిపెట్టడానికి నిన్న గురు పూజోత్సవం చేసుకున్నాం. అజ్ఞాన తిమిరాంధస్య, అజ్ఞానం అనే తమస్సులో ఉన్నాం మేము. ఆ తమో గుణాన్ని పారద్రోలేవాడే గురువు. అయిందా? ఈ ముఖ్యమైనటువంటి విరాట్ పురుషుని యొక్క సృష్టికర్త యొక్క ఆవిర్భావం, వర్ణాల సృష్టి ఎలా జరిగిందో చెప్తాను చూడండి. ముఖము నుంచి బ్రాహ్మణులు, ఇందులో ఏమి ప్రత్యేకత ఏమీ లేదు. విరాట్ పురుషుని యొక్క ముఖము నుంచి బ్రాహ్మణులు వచ్చారు అంటే ముఖము మేధస్సుకి సూచిక అంతే. ఇందులో శిరస్సు అనేది ఉంటుంది కదా, ఈ శిరస్సు అనేది మేధస్సుకి సూచిక. ఈ మేధస్సును అనుసరించి ఎవరైతే చక్కగా పనులు చేస్తారో వాళ్ళంతా బ్రాహ్మణులు. జన్మనే జాయతే శూద్రః, కర్మనే జాయతే ద్విజః. చేసే కర్మల వల్ల ద్విజత్వం వస్తుంది తప్ప జన్మల వల్ల కాదు. మన కర్మలు ఉత్తమంగా ఉంటే వాడే బ్రాహ్మణుడు. ముఖము నుంచి బ్రాహ్మణత్వము అంటే మేధస్సు, బలము నుంచి క్షత్రియులు. ఎవరికి బలం ఉంటే వాడే క్షత్రియుడు. ప్రత్యేకించి క్షత్రియుడు బొట్టు పెట్టుడు అది కులవాదం. అలా కుల విభజన ఆ తర్వాత తర్వాత వచ్చేసింది. అంటే వాడి కొడుకే క్షత్రియుడు, వాడి మునమనువడే క్షత్రియుడు అని. కానీ సృష్టికర్త ప్రారంభంలో అలా చెప్పలే. జ్ఞానము బ్రాహ్మణత్వం, బలము క్షత్రియత్వం, తొడలంటే ఉత్పాదక శక్తి, అక్కడి నుంచి పండిన దాన్ని ఇక్కడికి తీసుకెళ్ళి అక్కడిది ఇక్కడ తీసుకురావడం వైశ్యులు, ఈ ఉత్పత్తి అన్నమాట. పాదాలు కష్టపడ్డం దాకా చెప్పలే. పాదాలు ఎంత గొప్పదైనటువంటిది తెలుసా? ఆ పాదాల నుంచి శూద్రులు వచ్చారు అని మనకి వర్ణాల సృష్టి గురించి చెప్పారు. ఈ గుణాలు తమో గుణము పంచభూతాత్మకము, పంచభూతాత్మకమే ఈ శరీరం. ఆకాశము, భూమి, అగ్ని, వాయువు. భూమి, అగ్ని, ఆకాశము, వాయువు, నీరు, ఈ ఐదింటితో మానవ జీవన నిర్మాణం సృష్టిక్రమం జరిగింది. ఎలాగైతే ఈ పంచభూతాల నుంచి పుట్టాయో పంచతన్మాత్రలు, స్పర్శ, రస, రూప, గంధాలని చెప్పాను కదా, మానవ జీవితం గడుస్తుందో మళ్ళీ అవి చివరికి అందులోనే కలిసిపోతాయి. ఎలాగా? మట్టి మట్టిలో గాలి గాలిలో మాయమౌ విష్ణు మాయ మాయమౌ బొమ్మరా ఈనర జన్మ మానవా ఏమున్నది ఈ దేహం ఇది ఈ మానవ జన్మ అనేది పంచభూతాత్మకంగా ఉంటుంది. ఈ పంచభూతాల నుంచి పుడుతుంది. నీరు, భూమి, గాలి, ఆకాశము, అగ్ని. ఈ ఐదు లేకపోతే ఇదిలా శిథిలమైపోద్ది. మరలా మరణించినాక మళ్ళీ ఐదు ఐదింట్లో కలిసిపోతాయి. కాబట్టి వచ్చేటప్పుడు నీతో తెచ్చేదేది లేదు, పోయేటప్పుడు నీతో తీసుకుపోయే దశలే లేదు. ఈ రాకపోకలా చీకటి దారిలో దివ్యరా విఠలుని దివ్యనామం. ఆ విఠలుడైన ఆ విరాట్ పురుషుని నామాన్ని పట్టుకో. నామాన్ని పట్టుకుంటే నీకు జ్ఞానము వస్తుంది. ఎంత గొప్ప తత్వమో చూడండి. పంచభూతాత్మకమైన శరీరం, బట్టలు చిరిగిపోతే ఎలాగైతే వాసాంసి జీర్ణాని యథావిహాయ కొత్త బట్టలు వేసుకుంటావో మరణించినటువంటి జీవి ఇంకొక జీవితాన్ని ప్రారంభిస్తుంది అని సృష్టి క్రమాన్ని తెలియజేస్తూ సృష్టికర్త యొక్క ఈ క్రమం చెప్పారండి. ముఖము నుంచి బ్రాహ్మణులు దీనిని నచ్చిన వారు నచ్చినట్టుగా వ్యాఖ్యానించుకుంటూ వెళ్ళిపోయారు. కానీ అది కాదండి. మేధస్సు ఎవరి సొత్తు కాదు. ఎవరైతే సాధనం చేస్తారో, సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా అంటాడు కదా. ఆ సాధన ఎవరైతే చేస్తారో వారందరూ కూడా బ్రాహ్మణత్వం కలిగినటువంటి వారే. అంచేత బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణన ఆ రకంగా ఈ విరాట్ పురుష సృష్టి భావన పురుష సూక్తంలో కూడా మనకి ఉంది. భాగవతంలో మరలా వచ్చింది. చెప్పాను. ఇప్పుడు సృష్టికి ముందు అంత జలమే ఉంది, అంత జలమే. అసలు ఇప్పటికీ కూడా మనకి ఈ భూగోళంపై ఉన్నదంతా జలమే కదా. ఆ జలముకి నారములనే పేరు. ఆ నారములోంచి ఉద్భవించిన వాడు నారాయణుడయ్యాడు. ఆ నారాయణుడే ఈ మొత్తం విశాల విశ్వానికి, భాగవత కథకి మూలం. అటువంటి శ్రీమన్నారాయణ వారు శేషశయనంపై యోగ నిద్రలో ఉంటూ విశ్వకర్తృత్వం చేస్తున్నారు. అటువంటి ఆ యోగమాయలో భాగంగా విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి పద్మం వచ్చింది. ఆ పద్మంలో నుంచి విష్ణువు యొక్క శక్తితో బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. బ్రహ్మకు ముందేమీ అర్థం కాలేదు. ఈ పద్మం ఏమిటి, ఈ సృష్టి ఏమిటి, ఎంతో ఆత్మవివేచన చేసినాక బ్రహ్మకి అర్థమై అప్పుడు బ్రహ్మ తన శరీరాన్ని రెండు భాగాలుగా విభజన చేశాడు. అందులో ఒకటే పురుష శరీరము. ఆ పురుష శరీరానికే స్వయంభువ మనువు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం కంక్లూజన్కి వచ్చేసాం. సృష్టి యొక్క ఆవిర్భావం తలకి తీరు దగ్గరికి వచ్చేసాం. బ్రహ్మ సుదీర్ఘమైన తపస్సు చేసినాక సృష్టి ధర్మాన్ని నడిపించడానికి, క్రమాన్ని నడిపించడానికి యోగ నిద్రలో ఉన్న నారాయణుడు నన్ను పుట్టించి ఈ కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పాడు అని గ్రహించి తన శరీరంలో ఒక భాగాన్ని పురుష శరీరంగా స్వయంభవ మనువుగా, వేరొక భాగాన్ని స్త్రీ శరీరంగా శతరూప, స్వయంభవ మనువు శతరూప వీరిద్దరికీ జరిగినటువంటి వివాహం ఫలితంగా స్వయంభవ మనువు నుంచి పుట్టినవాడు, మనువు నుంచి పుట్టినవాళ్ళం కాబట్టి మనం అందరం మానవులమయ్యాము. మానవులు ఇంతకన్నా గొప్ప ఆధారం ఏముంటుందండి ఇతిహాసాల్లో? ఎందుకు నీకు మానవ అని పేరు వచ్చిందంటే మనువు యొక్క వంశీకులం కాబట్టి అని. ఇంత గొప్ప ఆధారభూతంగా ఉంటే ఇంకా ఇంది ఇది కల్పిత గాథలు అని అనకూడదు. మనం జ్ఞానం ఉంది, గ్రహించు, ఇంకేమన్నా కొత్తగా తెలుసా యాడ్ చేయి, అంతేగాని పరిహాసం చేయకూడదు. అలా స్వయంభవ మనువుకి శతరూపకి వివాహం జరగగా సృష్టి ఉద్భవం ప్రారంభమవగా వారికి పుట్టిన సంతానమే ఉద్దానపాదుడు ప్రియవ్రతుడు. ఉద్దానపాదుడు ప్రియవ్రతుడు. ఈ ఈ రకంగా స్వయంభవ మనువు శతరూప వీళ్ళిద్దరి యొక్క జీవన ఫలితంగా భౌతిక జగత్తు సృష్టి ప్రారంభం జరిగింది. అర్థమైందా? ఇంకా బ్రీఫ్గా ఫస్ట్ పాయింట్లో ఏం చెప్పారు? తమస్సులో నుంచి బ్రహ్మ వచ్చాడు. ఎందుకు తమస్సు? సరస్వతీదేవిని మోహించాడు కదా, మోహించి తన తప్పుతనం తెలుసుకుని గాలిలో కలిసిపోయాడు, తమస్సు వచ్చింది. ఆ తమస్సు నుంచి పంచభూత తపస్సు చేసి పంచభూతాలను సృష్టించాడు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఐదు భూతాలు, పంచభూతాలు. మొదటి సృష్టి సంతృప్తినివ్వలేదు. సనక సనందనాదులకి చెప్పి మరలా సృష్టి చేశారు, సంతృప్తినివ్వలేదు. రుద్రుడిని సృష్టించి రుద్రుడితో కూడా కొంత సృష్టి చేశాడు, అది కూడా సంతృప్తినివ్వలేదు. మహర్షులైన మరీచి మొదలగు వారితో సృష్టి చేశారు, అది కూడా సంతృప్తినివ్వలేదు. సరస్వతిని సృష్టించి తానే మోహించి పశ్చాత్తాపడి ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఆ శరీరాన్ని నుంచి ఈ తమస్సు వచ్చిందండి. తమస్సు, ఆ తమస్సు మనిషికి ఉండకూడదు. అందుకే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, తమస్సుతో నిద్రించకూడదు. కానీ ఆధునిక కాలంలో జీవనం, కెరీరు, పరుగుల్లో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా మనం నిద్రపోతున్నాం. కానీ తమస్సు చాలా ప్రమాదకరమైనది. తమస్సుతో కూడినటువంటి జీవి ఉన్న ఇల్లు అంధకారంగా మారుతుంది. అన్ని ఆర్థిక సంబంధాలే కాదు, గొప్పదైన పరమాత్మిక సంబంధాలు కావాలంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. తక్కువలో తక్కువ ఐదు గంటలకు లేవాలి. సూర్యోదయాన్ని చూసావు అంటే పాపాన్ని మనం మూట కొట్టుకుంటున్నట్టు లెక్క. కాబట్టి ఆ తమస్సు ఉద్భవించింది. ఆ మరలా ఆ తమస్సు నుంచి బ్రహ్మదేవుడు తాను తెలుసుకుని పశ్చాత్తాపడి తపస్సు చేసి వేదాలు, శాస్త్రాలు, ఉపవేదాలు, సకల విజ్ఞానాన్ని తన ముఖతః పంపించాడు బ్రహ్మ.
చతుర్ముఖ బ్రహ్మ. ఆ రకంగా చతుర్ముఖ బ్రహ్మ ముఖం నుంచి వెలువడిన ఈ వేదాలన్నీ మహర్షులు ఔపాసన పట్టి స్వయంభవ మనువు శతరూప, చూడండి, స్వయంభవ మనువు శతరూపాల సంతాన సంతానమే తదుపరి తదుపరి వచ్చినటువంటి ఈ మొత్తం సృష్టి అంతా అని మనకి భాగవతంలో మైత్రేయ మహర్షి వారు విదురుల వారికి చెప్పడం జరిగింది. చివరికి స్వయంభవ మనువు వల్ల మానవ జాతి ప్రారంభమైంది. ఇది సృష్టి క్రమము. అర్థమైందా? ఉన్నంతలో మ్యాక్సిమం మీకు చాలా అధ్యయనం చేసి మీకు వివరించడానికి తెలియజేశాను. సృష్టి ప్రారంభం జరిగింది. ఇక సృష్టి ప్రారంభమైంది కదా, ఈ సృష్టి ఎలా నిర్వహించబడుతుంది ఏంటి అనేది మనం చతుర్థ పంచమ స్కందాల్లో చూస్తాం.